ప్రభైన యేసుక్రీస్తు నామపేట వందనాలండి. మొట్టమొదటిగా మనం ఈ దినము ఏ పరిస్థితులలో మనము దేవుణ్ణి ఆరాధిస్తున్నాము, దేవుని స్తుతిస్తున్నాము? అవును ప్రియులారా, యోబు ఏ పరిస్థితుల్లో ఎలాగ దేవుణ్ణి ఆరాధిస్తున్నాడో చూద్దాం రండి. యోబు గ్రంథము 1వ అధ్యాయము 21వ వచనము. నేను నా తల్లి గర్భములో నుండి దిగంబరినై వచ్చి తిని, దిగంబరినై అక్కడికి తిరిగి వెళ్ళుదును. యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకొనెను పోయెను, యెహోవా నామమునకు స్తుతి కలుగునుగాక. అవును ప్రియులారా, యోబు ఒకానొక దినము ఎలాగ ఆరాధించేవాడు, దేవుడు తన జీవితంలో ఎలాగ దేవునితో సావాసం చేసేవాడు. తను ఉదయకాలమున ఇంకా ఇంకా తెల్లవారక ముందే, ఇంకా బైబిల్ గ్రంథములో ఆయన ఇంకా చీకటిగా ఉండగానే తన కుమారుల కొరకు, తనకు కలిగిన సంతానము, తన కుటుంబము కొరకు, తన అందరి కొరకు ఉదయకాలమునే ప్రార్థించేవాడుగా కనబడుతున్నాడు. గొర్రెలను బలి అర్పణలుగా అర్పించేవాడుగాను, ఎంత జాగ్రత్తగా ఉండేవాడంటే తన కుటుంబం విషయంలో ఎవరైనా పాపం చేసి ఉన్నారేమో అని వారి కొరకు ముందుగలిగే జాగ్రత్త కలిగి, దేవుని అందు విశ్వాసము కలిగి బలి అర్పణలు అర్పిస్తూ ఎంతో భక్తితోనూ, ఎంతో విశ్వాసముతోనూ, ఎంతో నమ్మకముగాను, ఎంతో బలంగా విశ్వాసంలో మరింత దృఢముగా ఉంటూ దేవునికి ఇష్టునిగా, ఎంతగానో ఇష్టునిగాను, దేవుని స్తుతించేవానుగాను, తన పరిస్థితి ఉన్నత స్థాయిలో ఉన్నప్పటికీ తాను తగ్గింపగలిగి దేవుని పాద సన్నిధిలో స్తుతించేవాడుగాను. ఆరాధన అంటే ఒక దినమే, ఆదివారమే కాదు, ప్రతి దినమును దేవుణ్ణి ఆరాధించేవాడుగాను, దేవుణ్ణి స్తుతించేవాడుగాను, దేవునికి ఇష్టునిగా జీవించేవాడుగాను ఉన్నాడు. ప్రియులారా, నేటి దినములో మనము ఎంత వరకు ఆదివారమే మందిరానికి వెళ్ళి దేవుని ఆరాధించేది ఒక పెద్ద పనిగా అనుకుంటున్నామా? అయితే దేవుడు యోబు గురించి ఎలాంటి సాక్ష్యం పలుకుతున్నాడు? ఇదిగో, భూమి మీద యోబు వంటి భక్తుడు ఎవరు లేరు, యోబు వంటి నీతి కలిగిన మనుషుడు ఎవరు లేరు, నా భక్తుడు, నా ప్రియ కుమారుడు అని ఎంతగానో సాతాను దగ్గర సాక్ష్యము చెప్తున్నాడు. యోబు నీతివంతుడుగాను, యథార్థవంతుడుగాను, అనుదినము స్తుతించేవాడుగాను, చెడుతనమును విసర్జించిన వాడుగాను కనబడుతున్నాడు. అయితే సాతానుకి ఆజ్ఞ ఇయ్యగా సాతాను యోబును శోధించినప్పుడు యోబు అంటున్నాడు కదా, నేను నా తల్లి గర్భమందు దిగంబరిగా వచ్చి తిని దిగంబరిగా వెళ్ళి తిని, యెహోవా ఇచ్చాను, యెహోవా తీసుకు వెళ్ళాను, యెహోవా నామమునకే మహిమ కలుగునుగాక, స్తుతి కలుగునుగాక అని దేవుణ్ణి ఆ సమయంలో కూడా ఆ గడియలో కూడా ఆరాధిస్తుంటే సాతానుడు భయపడిపోతున్నాడు, అపవాది అల్లకల్లోలమైపోతున్నాడు. ఏంటి ఈయన విశ్వాసము, ఏంది ఇంత సమస్తము కుమారుల్ని ఆస్తిని పోగొట్టుకున్నప్పటికీ ఇలాగున్నాడని ఆశ్చర్యపోయాడు. అయినప్పటికీ సాతాను పైన విజయమును సాధించగలిగాడు, తన విశ్వాసమును కాపాడుకున్నాడు. కాబట్టి దేవుడు తనను రెట్టింపుగా ఆశీర్వదించాడు. అంటే ఏమి ఉన్నప్పటికీ ఉన్న స్థితిలోనూ ఆరాధించేవాడుగా, లేని స్థితిలోనూ యథార్థత విడవక దేవుని స్తుతించేవాడుగా ఉన్నాడు. కాబట్టి యోబు బైబిల్లో అతి గొప్ప భక్తుడుగా దేవునికి కనబడుతున్నాడు. అందుకనే దేవుని ఎలాగ ఆరాధించాలో యోబు మనకు బోధించాడు. ప్రియులరా, అనేక సార్లు నిన్ను నన్ను ఆపదలో అనగా పడిపోతున్న పాతాళము నుంచి, అనేకమైన సమస్యల వలల నుంచి, శోధనల నుంచి మనం పడిపోతున్నప్పుడు దేవుడు తను చెయ్యి చాపి మనములను లేవనెత్తేవాడుగాను, మనములను ఓదార్చేవాడుగాను, మన కన్నీటి బాధ వేదన ఎంత ఉన్నప్పటికీ మనము దుఃఖముతో నలిగిపోతున్నప్పుడు దేవుడు వెంటనే మనల్ని యోబు కంటే మిన్నగా ప్రేమించి కౌగిలించి ఓదార్చేవాడుగా ఉన్నాడు. పిల్లరా, మనము ఆ స్థితిలో యోబు కంటే శోధనలు మనకు వచ్చి ఉన్నాయా? ఆ స్థితిలో మనము యోబు వలె స్థిరముగా నిలబడి దేవుణ్ణి ఆరాధించగలుగుతున్నామా? దేవుని ప్రేమ మనము పొందుతున్నాము. నీకు ఆపద కలిగిన దానికి కష్టం వచ్చిందా, దేవుడు నిన్ను ఓదార్చుతున్నాడు. అయినప్పటికీ మనం ఎక్కడో ఒక్కదాన విశ్వాసంలో కోల్పోతున్నాము. అలాగా దేవుడు మనల్ని ఎంతగా ప్రేమించాడంటే మన కొరకు తన ప్రాణమునే పెట్టాడు. మన ప్రాణమును పెట్టిగనంతగా ప్రేమించాడు. అలాంటి దేవుడు నిన్ను నన్ను ఆ శోధనలకు అప్పు చెప్పేవాడు కాదు, ఆ కష్టాలకు అప్పు చెప్పేవాడు కాదు. నువ్వు శోధనలకు, కష్టాలకు, ఇబ్బందులకు నువ్వు భయపడి దేవుణ్ణి ఆరాధించేది మానివేస్తే నువ్వు అపవాదికి జయమిచ్చిన వాడుగా ఉంటావు. దేవుడు నీ పక్షాన సాక్ష్యం ఎలాగో పలుకుతాడు మన పక్షాన. యోబు వలె ఉన్న స్థితిలో మన పరిస్థితులు బాగున్నప్పటికీ, బాగలేకున్నప్పుడు, అనారోగ్యతంలో ఉన్నప్పటికీ, ఆరోగ్యం క్షీణించిపోయినప్పటికీ కూడా మనము దేవుణ్ణి ఆరాధించేవారుగా ఉండాలి. దేవుణ్ణి ఎప్పుడు స్తుతించేవారుగాను, ఆయన పాద సన్నిధిలో ఘనపరిచేవారుగా ఉండాలి ప్రియులారా. అలాగున్నప్పుడే దేవుణ్ణి మహిమపరిచిన వారుగాను, నిజమైన ఆరాధన చేసిన వారుగా ఉంటాము. రండి ప్రార్థించుకుందాం ప్రియులారా. ప్రార్థన. పరిశుద్ధి కలిగిన దేవా, సర్వాధికారి, సర్వశక్తిమంతుడైన దేవా, నీకే వెలలేని స్తోత్రములు, స్తుతులు, వందనాలు చెల్లిస్తున్నామయ్యా. అవును నాయన, యోబు వలె యోబు ఎలాగైతే తను ఉన్నత స్థానంలో ఉన్నప్పటికీ మరి లేని స్థానంలో కూడా శోధనలో వచ్చినప్పటికీ నిన్ను ఆరాధించుట మానలేదు, నిన్ను స్తుతించుట మానలేదు. అయితే మేము కొన్నిసార్లు మాకు కలిగిన సమస్యను బట్టి, మాకు వస్తున్న శోధనలను బట్టి, మాకున్న ఆర్థిక ఇబ్బందులను బట్టి కొన్నిసార్లు నీ మందిరానికి రాలేకపోతున్నామేమో, అయా బలహీనము పడిపోతున్నామేమో. అలాగా అపవాదికి మేము లొంగకని వారుగాను ఈ లోక శోధనలకు భయపడకుండానట్లు నాయనా, ఒకప్పుడు పరిస్థితులు బాగా ఉన్నప్పుడు ఆరాధించుట కాదు, ఏమీ లేనప్పుడు కూడా నిన్ను ఆరాధించేవారుగాను, నిన్ను స్తుతించేవారుగాను, నిన్ను ఘనపరిచేవారుగాను, నిన్ను హృదయపూర్వకముగా నీ పాద సన్నిధిలో చేరి ఒకే రీతిగాను మా భక్తి లేనప్పుడు ఒక రీతిగా, ఉన్నప్పుడు ఒక రీతిగా కాకుండా నట్లు దేవా, యోబు వలె స్థిరముగా మా భక్తిని, మా విశ్వాసాన్ని దృఢపరచు, మా విశ్వాసాన్ని బలపరచు నాయన, మా హృదయాన్ని అలా మలుచు నాయన. అయా నువ్వు మమ్మల్ని ఎంతగానో ప్రేమించావు దేవా, మా కొరకు ఆ కల్వరి శిలువలో నీ ప్రాణమునే పెట్టావు. మమ్మల్ని అంతగానో ప్రేమించిన నా దేవా, మమ్మలను శోధనలకు కష్టాలకు అప్పజెప్పి చూస్తూ ఉండే దేవుడు కాదు. యోబుని శోధనలకు సమస్యలకు అప్పచెప్పి చూడలేదు నువ్వు దేవా. ఆయన్ని రెట్టింపు ఆశీర్వదించడానికి, ఆయన్ని విశ్వాసములో మరింత దృఢపరచడానికి అయా యోబు వలె నిన్ను ఆరాధించేవారు కానీ, లేమి సమయంలో కానీ ఉన్ని సమయంలో కానీ మేము కూడా నాయనా మాకు కలుగుతున్న సమస్యలు అయ్యా నీ వాక్యం సెలవు ఇస్తుంది, సమస్తము మేలుకై జరుగుతుందని. అవును తండ్రి, మాకు శ్రమ కలుగుట మేలని నీ దాసుడు సెలవిస్తున్నాడు. అవును తండ్రి, మాకు వచ్చే సమస్యలను బట్టి, మాకు వస్తున్న కరువు ఇబ్బందులను బట్టి, మా అనారోగ్యతను బట్టి నాయనా అందు నుంచి మమ్మల్ని లేవనెత్తి విడిపించి మమ్మల్ని బహుగా ఆశీర్వదించాలనేది నీ ఉద్దేశం నాయనా. మేలిన బంగారముకే కదా పరీక్ష అయ్యా, మేలిన బంగారముకైనా మా విశ్వాసం గొప్పదని అయ్యా యోబు ఎలాగైతే రుజువు చేసుకోగలిగాడో అలాగ మేము మా విశ్వాసం రుజువు చేసుకుంటూ విశ్వాసం కలిగి నీ పాద సన్నిధిలో స్తుతించేవారుగాను అయ్యా, ఆదివారం నీ పాద సన్నిధిలో కనబడేవారుగాను అయ్యా, హృదయపూర్వకముగా మేము స్తుతి గానాలతో చేసేవారుగాను, నిన్ను స్తుతించేవారుగాను అయ్యా, నీ నామాన్నే మహిమపరిచేవారుగాను. అక్కడ మా పరిస్థితులు నీకు కనపరచగలేదు అయ్యా. యోబు తన పరిస్థితులను కనపరచలేదు, తన పరిస్థితులను బట్టి దేవుని స్తుతిస్తున్నాడు. నాయనా మాకు కలిగిన సమస్యలను బట్టి, మాకు కలిగిన శోధనలను బట్టి దేవా వీటి వలన నీ నామానికే మహిమ తెచ్చుకునేవారుగా ఉన్నావు. దేవా, నీ పిల్లలను బహుగా ప్రేమించే దేవుడు అయ్యా, భూమండలం అందే కానీ ఆకాశం అందే కానీ నీవు తప్ప మరి దేవుడు లేడు నాయన. నువ్వు సజీవం కలిగిన దేవుడు అని, సృష్టికర్తవైన దేవుడు అని నాయనా, మా కొరకు యుగ యుగములు సజీవుడై ఉన్నావని, మమ్మల్ని కొనపోవడానికి రానై ఉన్న దేవుడు అని, స్తుతులకు పాత్రుడవని, ఆరాధనకి యోగ్యుడవని నాయనా, పూజారహితుడవని, మేము ఏ స్థితిలో ఉన్నప్పటికీ నాయనా నిన్ను ఆరాధించేవారుగాను, అయ్యా నిన్ను స్తుతించేవారుగాను ఉండడానికి మా విశ్వాసంలో మమ్మల్ని స్థిరపరచు, బలపరచు నాయనా. అయ్యా, హృదయపూర్వకముగా విరిగి నలిగిన హృదయముతో నిన్ను ఆరాధించినప్పుడు నీ నామానికే మహిమ. దేవా, పరిశుద్ధుడవు నాయన, నీతిమంతుడవు. మా పాపముల అపరాధముల కొరకు నువ్వు మానవునిగా, మానవ స్వరూపిగా, శరీరధారిగా మా కొరకు దిగి వచ్చావు. అందును బట్టి నీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నా నాయన. అయ్యా, జ్ఞాపకం చేసుకోండి. అపవాది వేసే ప్రతి ఆలోచనలు, ప్రతి తలంపుల నుంచి అయ్యా ఆరాధనకి అడ్డంగా అల్లంగిస్తూ, అయా విపరీతమైన పనులలో మమ్మలను బంధిస్తూ సాతానుడు ఆరాధించడానికి వెళ్ళకుండానట్లు నాయనా. అయ్యా, అపవాది ఏమి నీకు దేవుడు ఇచ్చాడు, ఎందుకు నువ్వు దేవుణ్ణి ఆరాధిస్తున్నావు, నీకున్న సమస్యలను బట్టి, నీకున్న కష్టాలను బట్టి అని వారు ఎంతగానో అన్నప్పటికీ నువ్వు దేవా మా విశ్వాసమును బట్టి మేము మరింతగా నిన్ను ఘనపరిచేవారుగా, మహిమపరిచేవారుగా ఉండడానికి కృప చూపు సహాయం చేయమని ప్రభువైన యేసు నామం పేరిట చిన్న ప్రార్థన పొంది ఉంటున్నాం పరమ తండ్రి, ఆమేన్. వాక్యం చూసిన వారు ఖచ్చితంగా ఒక లైక్ చేయండి. కొత్త వారు చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి. ఒక 10 మందికైనా షేర్ చేయండి. నేను ప్రార్థన.